నమః. కోరుకొండ శ్రీ లక్ష్మీనరసింహ స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవంలో కోరుకొండ తీర్థం సంబంధించి దేవస్థానంలో అన్ని ఏర్పాట్లని చేస్తున్నాం.
కొద్దిగా పైకి పెట్ట. డౌన్లో దగ్గరికి.
Electrical, water works, mechanical, engineering, all types of వర్క్స్ని complete చేస్తున్నాం. మేము పుట్టమన్ను తీసుకొచ్చి తొమ్మిదవ తేదీని స్వామివారి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. అదేవిధంగా పదో తేదీ రథోత్సవం ఒంటి గంట యాభై ఆరు నిమిషాలకి రథోత్సవం ప్రారంభపడుతుంది. గ్రామంలో రథోత్సవం పూర్తయిన తర్వాత స్వామివారికి అదే రోజుని పదో తేదీ సోమవారం రాత్రి తొమ్మిది గంటలకు కళ్యాణం వైభవోపేతంగా జరగబోతుంది. కాబట్టి ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలు, భక్తులు అందరూ కూడా ఇచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదంగా చేయవలసిందిగా కోరుతున్నాం.
మీ డిజిగ్నేషన్ చెప్పండి సార్.